ఇంటి వాస్తు జాతకం మీద ఎంత ప్రభావం చూపుతుంది? నమ్మవచ్చా? మేము ఒక ఇల్లు కొనుక్కొని ఉన్నాము. ఆ ఇల్లు కొన్న తర్వాత అంతా పోగొట్టుకుని ఆ ఇంటి నుంచి బయటికి రావడం జరిగింది. పరిష్కారం చెప్పగలరు? ఖచ్చితంగా ఇంటి వాస్తుని నమ్మొచ్చా? నమ్మాల్సిందే అండి ఖచ్చితంగా. ఎందుకంటే మన అందరం కష్టపడతాం, అదృష్టం కలిసి వస్తే ముందుకు వెళ్ళగలుగుతాము. జ్యోతిష్యము వాస్తు వేరు అంటే కాదండి, ఖచ్చితంగా రెండు ఒకటే. ఎందుకంటే మనకు డ్రైవింగ్ వచ్చినప్పటికీ కూడా మన వెహికల్ సరిగా లేకపోతే మనం సరిగా డ్రైవ్ చేయలేము. మన వెహికల్ కూడా సరిగా ఉండాలి. మనం చక్కగా డ్రైవ్ చేయగలము, కానీ మన వెహికల్ కూడా సపోర్ట్ చేయాలి కదా. అంటే మనం కష్టపడగలము, మనకు ఆలోచన ఉంది, విజ్ఞత ఉంది, ఆచరణలో పెట్టగలము, కానీ మనకు పరిష్కార మార్గం లోపించటం లేదు, సరైనటువంటి మార్గం కనిపించటం లేదు. అంటే వాస్తు కూడా ఒక కారణం అవుతుంది. అందువలన మనకి డ్రైవింగ్ వచ్చిన మన వెహికల్ అనేటువంటిది మన ఇల్లు అనుకుంటే మనం కరెక్ట్గా ఈ జీవన గమనాన్ని ప్రయాణం సాగించాలి అంటే మన ఇల్లు కూడా సపోర్ట్ చేయాలి. అంటే జన్మ జాతక చక్రంలో మీ జాతకం చూసి మీ ఇంట్లో ఎలాంటి దోషం ఉంది అనే విషయాన్ని అంచనా వేయవచ్చు, చక్కగా అంచనా వేయవచ్చు. మీ యొక్క D1 chart చూస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో ఎక్కడ దోషం ఉంది అనే విషయాన్ని చూడకుండా చెప్పవచ్చు. ఇదొక పద్ధతి ఉంది, పూర్వ పద్ధతి చెప్పవచ్చు. మరొక విషయం, మీ ఇల్లు చూసి మీ జాతకం చూడకుండా మీ జాతకంలో పలానా గ్రహం వీక్గా ఉంది, పలానా గ్రహం నీచపడి ఉంది, లేదనుకుంటే పలానా గ్రహం కంబస్ట్ అయిందనో, లేదనుకుంటే వేరే గ్రహంతో టై అయి ఉంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. అంటే జాతకము ఇల్లు ఒకటే. అంటే మనకు ఒకలాంటి దోషం, కుజుడు ప్రాబ్లంగా ఉన్నాడు అనుకోండి, ఆగ్నేయంలో ప్రాబ్లం ఉన్నటువంటి ఇంట్లో ఉంటాం. అంటే దక్షిణాగ్నేయమా తూర్పు ఆగ్నేయమా, అక్కడ ఎలాంటి సమస్య, కుజుడితో కలిసినటువంటి గ్రహం, కుజుడితో చంద్రుడు కలిసాడా అక్కడ వాటర్ యాక్టివిటీ ఉంటుంది, కుజుడితో శని కలిసాడా అక్కడ బరువులు ఉంటాయి, కుజుడితో బుధుడు కలిసాడా అక్కడ ఏదో చెట్లు ఉంటాయి, కుజుడితో శుక్రుడు కలిసాడా అక్కడ ఏదో అందమైనటువంటి బొమ్మలు, ఏదో షోకేస్ లాంటివి అనవసరంగా అంటే రాంగ్ ప్లేస్లో పెట్టి ఉంటాం. ఇలా జ్యోతిష్యము వాస్తు రెండూ ఒకటే, కానీ అన్నిటినీ సమన్వయం చేసినప్పుడే మన జీవనాన్ని మనం చక్కగా ముందుకు తీసుకెళ్ళగలం. అంటే పంచభూతాలను సమన్వయం చేయటమే వాస్తు. అంటే కొనుక్కున్న ఇంటి నుంచి వెళ్ళిపోయారు, అప్పుల్లో కూరుకుపోయారు అంటున్నారు. మీరు కొన్నటువంటి ఇంటిలో ఖచ్చితంగా పశ్చిమంలో ప్రాబ్లం ఉంటుంది. పశ్చిమంలో ప్రాబ్లం ఉంటేనే ఆ ఇంటి నుంచి మళ్ళా బయటికి వెళ్ళిపోతున్నారు, వేరే ఇంటికి వెళ్ళిపోతున్నారు, అప్పుల్లో కూరుకుపోయారు. మీ ఇంటిలో ఉత్తరంలో ప్రాబ్లం ఉండాలి. ఉత్తరంలో N3 N4 అనేటువంటి జోన్స్ సరిగా లేవు. సపోర్ట్ జోన్ అయినటువంటి సౌత్ సరిగా లేదు. అంటే సపోర్ట్ లేకపోతే ఎలా మీరు సంపాదించగలుగుతారు? అవకాశాలు లేవు అనుకున్నా సరే నార్త్లో ప్రాబ్లం ఉంటే అవకాశాలు ఉండవు.
సౌత్ సపోర్ట్ చేయాలి. నైరుతిలో ఏదైనా బాత్రూమ్ ఉందా అంటే సౌత్ వెస్ట్లో ఏదైనా బాత్రూమ్ ఉందా, వాష్ ఏరియా ఇచ్చారా చూడాలి. అలాగే W7, W8, N1 అనేటువంటి పొజిషన్లో ఖచ్చితంగా తప్పు ఉంటేనే ఆ ఇంటి నుంచి బయటకు వస్తారు, గుర్తుపెట్టుకోండి. అందువలన వాస్తు జ్యోతిష్యము ఖచ్చితంగా చూసుకోవాల్సిందే. ఇంకొకటి అందరికీ సందేహం, ఏమండి మేము అద్దె ఇంట్లో ఉంటున్నామండి, రెంట్ హౌస్లో ఉంటున్నాము, మాకు వాస్తు వర్తిస్తుందా? ఖచ్చితంగా వర్తిస్తుంది. మనం ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంటి వాస్తు మన మీద ప్రభావం చూపుతుంది. ఎందుకంటే మనం సొంత ఇంట్లో ఏవైతే పనులు చేస్తామో, ఏవైతే ఎలా అయితే ఆహార పదార్థాలు తీసుకుంటామో, ఎలా అయితే మనం ఉంటామో, రెంటింట్లో కూడా అదే పనులు అన్నీ చేస్తాం కదా. ఏం పనులు ఆపుతున్నాం మనం? కాకపోతే ఆ ఇల్లు మందా కాదా అంటే రెంట్ హౌస్ అయితే మంది కాదు, కానీ అన్ని పనులు అక్కడ చేస్తున్నాం కాబట్టి ఆ ఇంటి యొక్క ప్రభావం ఖచ్చితంగా మీ మీద చూపుతుంది. చూపకుండా ఎందుకుంటుంది? ఖచ్చితంగా చూపుతుంది. అందువలన ఖచ్చితంగా వాస్తును కూడా చూసుకోవాలి. తర్వాత వాస్తు సిరీస్ కూడా చేయడం జరుగుతుంది. వాస్తులో చాలా తప్పులు జరుగుతూ ఉన్నాయి. అపోహలు ఏంటి, వాస్తవాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని మహావాస్తు అనేటువంటి సిరీస్లో మేము తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాము. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో అడగండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ సన్నిహితులతో కూడా షేర్ చేయండి. సర్వే సజ్జన సుఖినో భవంతు. Kaala Mahima తెలుసుకుందాం, జీవన గమనం మార్చుకుందాం. మీ డాక్టర్ ఘంటసాల.